నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. మెట్రోకి సంబంధించి, అలాగే మెట్రో ఎక్స్టెన్షన్కి సంబంధించి, అట్ the same time ఫార్మాసిటీకి సంబంధించి కూడా ఆయన సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అసలు ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఏంటి ఈ అంశాలకు సంబంధించి మనతో మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist durga kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కొన్ని విషయాల్లో చాలా సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో మెట్రో ఎక్స్టెన్షన్కి సంబంధించి కావచ్చు, ఫార్మాసిటీకి సంబంధించి కావచ్చు. సో రెండింటికి కూడా ఆయన బ్రేక్ వేసినట్టు, మెట్రోని ఎయిర్పోర్ట్ దాకా తీసుకెళ్లకుండా దాన్ని జీవో అంటే 111 జీవో ఏదైతే ఉందో అది అమల్లో ఎందుకు చేస్తారు ఏంటని అధికారులు ప్రశ్నించినట్టు ఇలా చాలా వార్తలు బయటకు వస్తున్నాయి. అసలు ఎందుకు ఆయన ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది ఏంటి?
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన సిటీకి కొత్త వ్యక్తి కాదమ్మా. ఇప్పుడు వరకు ఆయన ప్రజల్లో ఉన్నాడు కాబట్టి ప్రజల్లో భావనని, తర్వాత రియల్ ఎస్టేట్లో కూడా ఆయనకి అనుభవం ఉంది. రియల్ ఎస్టేట్ అనుభవాన్ని జోడించి, రెండోది గతంలో ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి అనుభవం లేదని కాదు, కానీ వాళ్ళు 10 ఏళ్ళుగా కేవలం అధికారంలోనే ఉండటం వలన ప్రజల దృక్కోణంలో చూడటం కొంత ఆచరణాత్మకంగా లేదేమో అనే ఉద్దేశం మీద ఈయన మొత్తం సమీక్ష చేస్తున్నాడు. ఇంకా సంచలన నిర్ణయాల వరకు రాలేదు, కొన్ని మార్పులు అయితే సజెస్ట్ చేస్తున్నాడు. అయినా కూడా మళ్ళీ మీరు ఆ ప్రపోజల్స్ని మళ్ళీ వర్కౌట్ చేసి తీసుకురమ్మంటున్నాడు, కొత్త ప్రపోజల్స్ని కూడా. అప్పుడు పాత ప్రపోజల్ని కొత్త ప్రపోజల్ని పక్క పక్కన పెట్టి అప్పుడు ఆచరణాత్మకంగా ఏది లాభసాటిగా ఉంటుంది, ఏది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది, ఏది ప్రజలకి అందుబాటులో ఉంటుంది, తర్వాత సంఖ్యలో ప్రజలకు ఉపయోగపడుతుంది అనే విషయాల్ని పోల్చి చూసుకుని అప్పుడు ఒక నిర్ణయానికి వద్దామనేది ఆయన ఉద్దేశంగా కనపడుతుంది. దాదాపుగా గత ప్రభుత్వ నిర్ణయాలతో ఆయన ఏకీభవిస్తున్నాడు. కాకపోతే కొన్ని చిన్న చిన్న అలైన్మెంట్లు ఇలాంటి విషయాల్లో కొంత ఆయనకి కొన్ని అనుమానాలు ఉన్నాయి.
ఓకే.
ముఖ్యంగా మనం ఒకటొకటిగా తీసుకుందామమ్మా ప్రశాంతంగా. ఎట్లా అంటే రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ ఇవ్వాలని గత ప్రభుత్వం ఆలోచించింది. దానికి సంబంధించిన డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు, అలైన్మెంటు, అంటే ఫీల్డ్లో కూడా అంటే భూమి మీద ఎలా ఈ పిల్లర్స్ వెళ్తాయి, మధ్యలో కొన్ని కొండలు కూడా వచ్చినాయి. దాంతో అలైన్మెంట్కి ఒక ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు కూడా దాన్ని కూడా బాగా వాళ్ళు పరిశీలించి దాన్ని కూడా సాల్వ్ చేశారు. చేసేసి సుమారుగా 8,000 కోట్ల రూపాయలతో ఈ ప్రాజెక్ట్ అవుతుంది అనేది వాళ్ళు కనెక్ట్ చేశారు. ఇది గత ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే రాయదుర్గం నుంచి ఇటు ఎయిర్పోర్ట్కి త్రూ నానక్రామ్గూడ, తర్వాత కోకాపేట, నార్సింగి, టీఎస్పిఎస్సి ఇట్లా తీసుకెళ్లాలనుకున్నారు. తెలంగాణ స్టేట్ పోలీస్ ట్రైనింగ్ ఇది ఉంది కదా, టెస్పా పోలీస్ అకాడమీ, ఇలా తీసుకెళ్లాలనుకున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నాడంటే ఈ ప్రాంతం అంతా కూడా 111 జీవోలోకి వస్తుంది కాబట్టి ఇక్కడ పెద్దగా జనసాంద్రత పెరిగే అవకాశాలు లేవు, అంటే నివాసాలు పెరిగే అవకాశాలు లేవు, కాబట్టి ఈ ప్రాంతం అంతా ఒక మైదాన ప్రాంతంగా ఉంటుంది కదా, దీని నుంచి వెళ్తే ఎంతమందికి ఉపయోగపడుతుంది, పెద్దగా ఉపయోగపడదేమో అనేది రేవంత్ రెడ్డి గారికి ఉన్న అనుమానం.
ఓకే.
కొంత అది వాస్తవం కూడా, వాస్తవ పరిస్థితులతో. అయితే ఇప్పుడు ఎట్లా పరిస్థితి వచ్చిందంటే ఎయిర్పోర్ట్కి వెళ్ళే వాళ్ళలో ఎక్కువ IT ఉద్యోగులు ఎక్కువ మంది వెళ్తారు. అది IT కారిడార్లోంచి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనేది ఎయిర్పోర్ట్ వర్గాలు కూడా ఆమోదించినాయి. ఇప్పుడు ఇది రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అంశమే కాకుండా ఎయిర్పోర్ట్ కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. ఈ నిర్మాణంలో కొంత హెచ్ఎండిఏ ఇస్తుంటే, కొంత జిహెచ్ఎంసి ఇస్తుంటే, కొంత రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంటే, కొంత జిఎంఆర్ వాళ్ళు కూడా ఇస్తున్నారు. ఇలా అనేక సంస్థలు ఈ ప్రాజెక్ట్కి నిధులు సమకూరుస్తున్నాయి. కాబట్టి దీన్ని ఎల్ఎన్టీకి కూడా ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వమే తన సొంత సంస్థల ద్వారా జిఎంఆర్తో కలిపి సంయుక్తంగా చేద్దామనేది ఒక నిర్ణయానికి వచ్చారు.
ఓకే.
ఈ నిధులు కూడా ఇతర ప్రాంతాల నుంచి సేకరిస్తే ఇతర ఏజెన్సీల నుంచి కొన్ని ఇబ్బందులు అవుతాయి, ఆలస్యం కూడా అవుతుంది. దీన్ని అత్యధిక ప్రాధాన్యత అంశంగా చేయాలని దీనికి ఆల్రెడీ రాయదుర్గం దగ్గర kcr గారు దాదాపు ఒక 5 నెలల క్రితం ఇప్పుడు శంకుస్థాపన కూడా చేసేసారు. పెగ్ మార్కింగ్ ఎక్కడెక్కడ పిల్లర్స్ వచ్చేది కూడా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళారు.
ఓకే.
చాలా వరకు ఈ ప్రాజెక్ట్ రిపోర్టు తర్వాత మిగిలిన రెడీగా ఉంది, టెండర్ పిలిచే స్టేజ్లో ఉంది ఇప్పుడు. యాక్చువల్గా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత టెండర్ పిలవాలి, కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఎట్లా ఇది వచ్చిందంటే ఒక కొత్త ఐడియా. ఆల్రెడీ ఎయిర్పోర్ట్కి బ్రహ్మాండమైన ఓఆర్ఆర్ సదుపాయం ఉంది, బ్రహ్మాండంగా కనెక్టివిటీ అంటే బై రోడ్డు ఎక్సలెంట్ కనెక్షను, అంటే ఎంత స్పీడ్గా అయినా కూడా 120 కిలోమీటర్ స్పీడ్లో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మొన్న పరిమితి కూడా వేగ పరిమితి పెంచారు ఓఆర్ఆర్ మీద.
అవును.
సో ఆయన ఉద్దేశం ఏంటంటే ఇది ప్యారలల్గా వేయటం మూలన ఓఆర్ఆర్ఏ ఎక్కువ మందిని తీసుకెళ్తారు తప్ప మెట్రో రైల్లో ఎక్కువ మంది ఎయిర్ పాసింజర్స్ వెళ్ళరేమో. తర్వాత వెళ్ళినా కూడా ఎక్కడెక్కుతారు, రాయదుర్గం దగ్గర నానకరామ్గూడ దగ్గర ఎక్కుతారు, కానీ మిగిలిన సాట్లు పెద్దగా ఎక్కే పరిస్థితి ఉండదు అనేది ఆయన ఉద్దేశం. సరే, అది అక్కడ పక్కన పెడదాం. ఇప్పుడు దీనికి IT వాళ్ళు చాలా షార్ప్గా రియాక్ట్ అయ్యారు. ఈ మా కారిడార్లో నుంచి వెళ్ళటం వలన వెస్ట్ పార్ట్ ఆఫ్ కంపెనీలన్నిటికీ బాగా ఉపయోగకరంగా ఉంటుంది, ఇక్కడ ఈ ప్రాంత అభివృద్ధికి కూడా ఉపయోగపడుతుంది అనేది బాగా IT ఉద్యోగులు వెంటనే స్పందించారు, ఎందుకంటే వాళ్ళకి సంబంధించిన అంశం కాబట్టి.
ఓకే.
సరే, ఇది ఇట్లా ఉంచుదాం, ఇది ఇప్పటికీ వీళ్ళు టోటల్గా రద్దు చేయలే, ఇంకా ఆయన ఏమంటున్నాడంటే ఇప్పుడు చాంద్రాయణ గుట్ట తర్వాత అక్కడ ఇంకొక మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఉంది, దాని మీదుగా తీసుకురమ్మని బడంగపేట అట్లా అనమాట.
ఓకే.
అటు నుంచి ఒక కనెక్షన్ ఇవ్వమంటున్నారు. తర్వాత ఎల్బీ నగర్ అటు నుంచి శ్రీశైలం
ఓకే.
హైవేకి సమాంతరంగా తీసుకొచ్చి కనెక్టివిటీ ఇవ్వమంటున్నాడు. 2 కనెక్షన్స్ ఇవ్వమంటున్నారు. ఓల్డ్ సిటీలో కొంత భాగం ఆగిపోయింది. అది జేబీఎస్ నుంచి ఫలక్నుమా, అది ఇప్పుడు చెప్తున్నా కదా, జేబీఎస్ నుంచి ఫలక్నుమా వెళ్ళే దారిలో ఒక 5 కిలోమీటర్ల పెండింగ్లో కూడా ప్రాజెక్ట్ ఉంది. అది ఎందుకు ఇన్నాళ్ళు ఆలస్యమైంది అనేది ఆయన అధికారుల్ని గట్టిగా ప్రశ్నిస్తున్నాడు, అశ్రద్ధ చేశారు మీరని. అట్లా నుంచి ఒకటేసుకురమ్మంటున్నాడు. అటు చాంద్రాయణ గుట్ట మీదుగా శ్రీశైలం హైవే మీదుగా ఒక కనెక్టివిటీ, 2 కనెక్టివిటీస్ ఇవ్వమంటున్నాడు. ఓల్డ్ సిటీలో కూడా జనసాంద్రత ఎక్కువ ఉంటుందని. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు IT ఉద్యోగులేమో ఎక్కువ యూరప్ లాంటి ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు, అమెరికా, ఇంగ్లాండు, ఆస్ట్రేలియా ఇలా అడ్వాన్స్డ్ కంట్రీస్కి వెళ్ళేవాళ్ళు ఇటు నుంచి ఉన్నారు. గల్ఫ్ కంట్రీస్కి, సౌదీకి వెళ్ళేవాళ్ళు ఓల్డ్ సిటీ నుంచి కూడా ఎక్కువ మంది ఉన్నారు పాసింజర్స్.
అవును.
అదొక క్లాస్ ఆఫ్ పీపుల్. వాళ్ళకి అట్లా కనెక్టివిటీ ఇవ్వటం వలన బాగుంటుంది అనేది ఈయన ఉద్దేశం. ఇది ఎట్లాగో IT people ఏమో దీన్ని ఉపయోగించుకుంటారు ఓఆర్ఆర్నని. అయినప్పటికీ కూడా ఆ రెండు కూడా ప్రపోజల్స్ తయారు చేసిన తర్వాత అప్పుడు దీన్ని కూడా పరిశీలిద్దాము, పరిశీలించి ఈ మూడిట్లో ఏది బెస్ట్ అనేది మనం చూద్దాం. ఒకవేళ అవసరమైతే ఈ మూడింటిని కూడా చేయాలని కూడా ఉంది. ఆయన ఏమి నో చెప్పట్లే అప్పుడే. ఒకవేళ కనుక ఇది కూడా ఈక్వల్లీ గుడ్ అనుకున్నప్పుడు అట్లా కూడా చూస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈయన ముఖ్యమంత్రి గారు ప్రపోజ్ చేసింది ఇక్కడ మన నాగోల్ నుంచి గండిపేట వరకు మూసీ నదిని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఎక్కడికక్కడ పార్కులుగా డెవలప్ చేయటం, షాపింగ్ కాంప్లెక్స్లు డెవలప్ చేయటం, రోడ్డు రైలు మార్గం నాగోల్ నుంచి గండిపేట వరకు కూడా మెట్రో మార్గం కూడా ఏమంటున్నాడు.
ఓకే.
అదొకటి కొత్త ప్రపోజల్. ఇంతకుముందు వీళ్ళు మూసీని డెవలప్ చేయటం రోడ్డు అనుకున్నారు, కానీ ఈయన అక్కడ రైలు మార్గం కూడా పెట్టమంటున్నాడు, మెట్రో గండిపేట వరకు.
ఓకే.
అంటే గండిపేట దగ్గర కూడా ఇప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ పార్క్స్ బాగా వస్తున్నాయమ్మా. ఆల్రెడీ ఇకో పార్క్ అని ఒక 35-33 కోట్లతో కట్టారు. ఇంకోటి కూడా కట్టే ప్రపోజల్ ఉంది 70 కోట్లతో, అక్కడే గండిపేట చెరువుకు ఆనుకుని. కాబట్టి అది రెండు విధాల పర్పస్ సర్వ్ చేస్తుంది. మూసీ నుంచి ఇక్కడికి వేయటం వలన ఈ IT కారిడార్కి కూడా కనెక్టివిటీ దొరుకుతుంది.
ఓకే.
ప్లస్ రెండోది ఈ సిటీ వాసులకి ఏంటంటే గండిపేట ఇటు రావాలనుకున్నా ఇదివరకట్లాగా సిటీలో సిటీ బస్సులు మెట్రోల్లో కాకుండా ఇది ఒక స్ట్రైట్ రూటు, చాలా షార్ట్ కట్ అయిపోద్ది. వరంగల్ హైవే వరకు, విజయవాడ హైవే మధ్యలో ఇవన్నీ కూడా కలుపుకుంటూ వెళ్ళిపోద్ది. అది కూడా సిటీ ప్రజలకి చాలా ఉపయోగపడే మార్గం అన్నమాట. అట్లా కొన్ని ఆల్టరేషన్స్ చూస్తున్నారు. ఇది గత ప్రభుత్వం కూడా పెట్టింది మూసీ ప్రాజెక్ట్, దాన్ని ఇంకా మెరుగులు దిద్దే పని మీద ఉన్నాడు ఈయన.
తర్వాత ఇంకోటి, రేవంత్ రెడ్డి గారు ఒక మాట ఏం చెప్పాడంటే, మనం ఇతర రాష్ట్రాలతో కాదు ఇతర దేశాలతో పోటీ పడే ప్రగతి చూపించాలనేది నా ప్రయత్నం అని చెప్తున్నాడు. అదొకటి మనం గమనించాలి. తర్వాత అండర్ గ్రౌండ్ టన్నెల్ ద్వారా వేయటం చాలా ఈజీ అనేది ఒక కొత్త, అంటే అంతకుముందు కొద్ది కొద్ది చిన్నవి చేశారు, అట్లా కాకుండా ఇప్పుడు సిటీలో ఎక్కువ భాగం అలాంటి భూమార్గంలో వేసే అండర్ గ్రౌండ్ రోడ్స్ గురించి కూడా ఎక్కువ ప్రయారిటీ ఇస్తామని చెబుతున్నాడు. అది కూడా చాలా విప్లవాత్మకమైన నిర్ణయం. అది ఇంకొక స్టేజ్కి వెళ్ళిపోద్ది ఇప్పుడు హైదరాబాద్. అట్లా ఇవన్నీ కూడా ప్రభుత్వం చేసేది వ్యతిరేకతని కాదు ఆయన చేసింది, ఇంకా కొంచెం ఆచరణాత్మకంగా ప్రజలకు ఉపయోగంగా ఉండే విధంగా ఆలోచిస్తున్నారు. తర్వాత పెద్ద ఎత్తున చేసినటువంటి ఈ ఫార్మాసిటీని 19,000 ఎకరాల్లో పెట్టేది, అది కూడా ఒక రకంగా ఇప్పుడు మనం డెవలప్మెంట్ అనేది అవుటర్ రింగ్ రోడ్డుకి బేస్ చేసుకుని చేస్తున్నాము.
ఓకే.
దీని మూలాన రేపు కాలుష్య కారకం అవుతుంది కాబట్టి ఆ 19,000 ఎకరాలని ఒక టౌన్షిప్ డెవలప్ చేయండి, జనావాసాలను పెంచమంటున్నాడు ఇప్పుడు.
ఓకే.
ఇట్లాంటి పరిశ్రమలు కూడా అక్కడ వద్దు, ఇంకా అవుటర్ తీసుకెళ్ళిపోండి ఫార్మాసిటీని. ఫార్మాసిటీ పెట్టొద్దు అంటలేదు. ఇప్పుడు మన రీజనల్ రింగ్ రోడ్డు, తర్వాత అవుటర్ రింగ్ రోడ్డు, ఈ రెండింటిని కూడా మనం టాప్ ప్రయారిటీగా ఇచ్చి జనావాసాల కోసం ఉపయోగిద్దాము. ఇంకా రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా బయటికి తీసుకెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఇప్పుడు ఫార్మాసిటీని.
ఓకే.
ఇక్కడ జనావాసాలను అభివృద్ధి చేయమంటున్నాడు, అదొక మంచి నిర్ణయం. ఇప్పుడు శ్రీశైలం నుంచి కూడా మెట్రో రైలు అప్ టు గతంలో ఫార్మాసిటీ అన్నాం కదా, ఆ ఏరియా రాక కందుకూరు వరకే కూడా ఎక్స్టెండ్ చేయమంటున్నాడు. శ్రీశైలం కనెక్టివిటీ ఎయిర్పోర్ట్కి ఇస్తూ మళ్ళీ శ్రీశైలం హైవేలో కందుకూరు ఇంకా దాటి కూడా తీసుకెళ్లాలనేది ఆయన ప్రపోజల్.
ఓకే. సో అంటే మెట్రో ఎక్స్టెన్షన్కి సంబంధించి బ్రేక్ వేయడం అంటే ఇంకొంచెం జనావాసాలకి ఎంత బాగా ఉపయోగపడుతుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు తప్ప మొత్తం ఆపడానికి కాదు. అండ్ ఫార్మాసిటీ కూడా ఆపాలని లేదు, అది ఇంకొంచెం అంటే ఫ్యూచర్ కోసం ఆలోచించుకుంటూ ఎటువంటి పొల్యూషన్ ఎఫెక్ట్ ప్రజలకి తగలకుండా ఉండేలాగా అని ప్లాన్ చేసుకున్నట్టుగా అంటున్నారు కాబట్టి.
నాగోల్ నుంచి గండిపేట Musi project,
అది కూడా metro లైన్దే కదా. So metro line plus Musi నది development కూడా.
Musi development
సో ఆల్రెడీ ఇది ఇంతకు ముందు ఉన్నటువంటి ప్రభుత్వం ఆలోచనలోనే ఉంది, బట్ ఇంకొంచెం ఆయన అప్డేట్ చేసి జనావాసాలకి అనుకూలంగా.
ఇంకా మెరుగులు దిద్దుతున్నాడు, ఇంకా తొందరగా కూడా పూర్తి చేయమన్నారు. మూసీ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కనుక జరిగితే మళ్ళీ హైదరాబాద్ సిటీ మరొక దశకి మారిపోద్ది. హైదరాబాద్
అవును, డెఫినెట్లీ రూపురేఖలు అనేది కొంచెం చేంజ్ ఓవర్ ఖచ్చితంగా వస్తుంది.
సుందరంగా తయారు.
So hope for the best అండి. And thanks so much for spending your valuable time with Durga.
Thank you అమ్మ సోదరి గారు, మన వీక్షకులు కూడా.